హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome to my channel. ఈరోజు మనం forty size princess cut blouse అనేది కటింగ్ చూపిస్తానండి ఈ వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, క్లాత్ని ఈ విధంగా వాష్ చేసేసుకొని ఐరన్ చేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ మన వైపు ఉండేలా, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండేలా పెట్టేసుకొని కింద ఎక్స్ట్రా ఏం లేకుండా ఇలాగా స్ట్రైట్గా లైన్ గీసేసి కట్ చేసేసేయాలి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ అండి. Fifteen inches fifteen inches plus one inch మనకి ఎక్స్ట్రా ఖర్చులకు కావాలి కాబట్టి యాడ్ చేసుకుంటే సిక్స్టీన్ ఇంచెస్ అండి. సిక్స్టీన్ ఇంచెస్ ఈ విధంగా మార్క్ అనేది చేసేసుకోవాలి. ఇటు ఎలాగైతే మార్క్ చేసామో సేమ్ అటు సైడ్ కూడా అంతేగా సిక్స్టీన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ విధంగా స్కేల్ పెట్టేసి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. బాక్స్లో వస్తుందండి. ఈ విధంగా డ్రా చేసేసుకుంటే ఈ బాక్స్లోనే మనం మెజర్మెంట్స్ అనేది వేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా టైలరింగ్ వీడియోస్ అనేది వస్తూ ఉంటాయండి. మనకి చెస్ట్ లూజ్ ఫార్టీ సైజ్ కదండి, ఫార్టీ ప్లస్ మనకి వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మన ఖర్చుల కోసం కాబట్టి ఫార్టీ వన్ అండ్ హాఫ్ అనేది మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఈ విధంగా మార్క్ చేసుకొని లైన్స్ అనేది డ్రా చేసేసుకోవాలి. యాజ్ టీజ్గా అండి, మనం నార్మల్ బ్లౌజ్కి అయితే ఎలా అయితే గీసుకుంటామో ఈ బ్లౌజ్కి కూడా అలాగే మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. కాకపోతే ఒక చిన్న టిప్ అండి, షోల్డర్ దగ్గర అది మేము చెప్తాను. ఈ విధంగా నెక్ దగ్గర వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అండి. టూ పాయింట్ ఫైవ్కి మార్కింగ్ చేసుకొని షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నానండి, ఫార్టీ సైజ్ కాబట్టి కరెక్ట్గా ఉందా లేదా అనేసి ఏ విధంగా చెక్ చేసుకొని బాక్స్లో డ్రా చేసేసుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా. ఆ తర్వాత మనకి ఆర్మ్ రౌండ్ అండి, వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ ఈ విధంగా చేసేసుకొని ఈ విధంగా కర్వ్ స్కేల్ తీసుకొని రౌండ్ అనేది కరెక్ట్గా డ్రా చేసేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు నెక్ వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ ఉందండి. లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనం పైన వచ్చేసి నెక్ టూ పాయింట్ ఫైవ్ పెట్టాము కాబట్టి ఇక్కడ రౌండ్ తిరగడానికి మనం త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది అనుకుంటాను.
ఈ విధంగా బాక్స్ అనేది డ్రా చేసేసుకొని రౌండ్ అనేది ఇచ్చుకోవాలండి. అలాగే మీరు ఇంట్లో కూర్చొని టైలరింగ్ నేర్చుకోవచ్చండి, ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఈజీగా ఉంటుందండి నా ప్రాసెస్ వచ్చేసి. ఈ విధంగా కరెక్ట్గా ఉందా లేదా ఒక పావు ఇంచు పావు ఇంచు మనం ఖర్చుల కోసం తీసేస్తాం కాబట్టి మనకి ఎక్కడైతే మార్కింగ్ అనేది చెప్తానో ఇంక చూడండి ఫ్రెండ్స్, నేను ఇదే చిన్న టిప్ అనేది కొంచెం క్రాస్ అనేది గీసేసుకోవాలండి. ఈ విధంగా క్రాస్ గీసేసుకుంటే ఏంటంటే మనకి హ్యాండ్ జాయింటింగ్ అప్పుడు హ్యాండ్ జాయింటింగ్ అప్పుడు కరెక్ట్గా ఉంటుందండి, పైకి ఏం రాకుండా. ఈ విధంగా సేమ్ అండి, మనం బ్యాక్ పార్ట్ ఎలాగైతే చేస్తామో ఈ విధంగా ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని పైన త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా టక్స్ అనేది ఇచ్చుకోవాలండి బ్యాక్ సైడ్ ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇది సేమ్ నార్మల్ బ్లౌజ్ బ్యా బ్యాక్ సైడ్ అయితే ఎలాగైతే కట్ చేస్తామో ఇక్కడ కూడా సేమ్ అండి. బ్యాక్ పార్ట్లో ఎటువంటి చేంజెస్ అనేది ఉండవు. ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫ్రంటే ఉంటుందండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసిన కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం క్లాత్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్ అనేది చేసేసుకొని హ్యాండ్స్ తీసేసుకోవాలండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయిన తర్వాత హ్యాండ్స్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా క్రాస్ ఏం లేకుండా స్ట్రైట్ లైన్ అనేది గీసేసుకోవాలి. మీరు కనుక హెమ్మింగ్ చేసే వాళ్ళైతే ఈ విధంగా ఒక లైన్ అనేది గీసుకోండి. నేనైతే హెమ్మింగ్ చేస్తలేను, నేను పైపింగ్ వేస్తున్నానండి. ఈ విధంగా మీరైతే ఈ విధంగా ఖచ్చితంగా అయితే గీసేసుకోండి హెమ్మింగ్ చేసుకున్నట్టు వాళ్ళైతే. కొత్త వాళ్ళకి కొంతమందికి అర్థం కాదు కదండి. ఈ విధంగా హ్యాండ్ వచ్చేసి నైన్ ఇంచెస్ అండి. ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ అనేది స్ట్రైట్ లైన్ అనేది గీసేసుకొని ఇక్కడండి మనం ఆర్మ్ డౌన్ అనేది త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అనేది మార్క్ చేసుకొని దానికి మనం ఫిట్టింగ్ అనేది ఎక్కడ దాకా వస్తుంది అనేది చంక రౌండ్ అనేది ఎంత అనుకున్నా అనేది చూసుకోవాలండి. ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉందండి. ఒకసారి ఈ విధంగా పెట్టేసి ఎక్కడికైతే వస్తుందో అక్కడ మనం మార్కింగ్ అనేది వేసుకోవాలండి. అక్కడ జాయింట్ అనేది పడుతుందండి, అదే స్టిచ్చింగ్ అప్పుడు చూపిస్తాను. ఈ విధంగా స్కేల్ తీసేసుకొని ఇలా ఈ విధంగా మీకు ఫ్రీ హ్యాండ్ అయితే ఈ విధంగా గీసేసుకోండి, లేదంటే స్కేల్ ఉంటే ఈ విధంగా స్కేల్ తోటి గీసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ అనేది లూజ్ చూద్దామండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉంది. ఈ విధంగా ఇక్కడ మార్ మార్క్ చేసేసుకోండి. అక్కడ జాయింట్ పడుతుంది కాబట్టి అది స్టిచ్చింగ్ అప్పుడు చూపిస్తాను. ఈ విధంగా హ్యాండ్ని కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న టక్ అనేది ఇచ్చుకొని హ్యాండ్ని పక్కన పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే హ్యాండ్ కటింగ్ అయితే అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు మిగిలినటువంటి క్లాత్ని ఇలా ఓపెన్స్ మన వైపు ఉండేలాగా పెట్టేసుకొని మనం బ్యాక్ పార్ట్ను దీని మీద ప్లేస్ చేసేసుకోవాలండి. ఎలాగైతే ఉందో సేమ్ అలాగే పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాం కదండి, ఇలా ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసేసుకొని ఈ విధంగా సేమ్ ఎలాగైతే ఉందో అంతే మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఫుల్ మార్కింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం అందులో నుంచి టూ ఇంచెస్ అనేది పైన మార్కింగ్ అనేది చేసేసుకుందామండి. చెప్తాను మీకు. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ని తీసేసి పక్కన పెట్టేసేయాలి. ఈ విధంగా చూసారా ఫ్రెండ్స్, మనం నెక్ అనేది మార్క్ చేసుకుందాం. సిక్స్ ఇంచెస్ పెడుతున్నానండి. ఈ విధంగా, సారీ సిక్స్ పాయింట్ ఫైవ్ పెడుతున్నానండి. ఇది స్ట్రైట్ కట్ కదా కాబట్టి నెక్ అనేది పట్టకుండా ఉండడానికి ఈ విధంగా రౌండ్ అనేది గీసేసుకోవాలి. ఆ తర్వాత మనం మొత్తం బ్యాక్ పార్ట్ అనేది ఫుల్ పెట్టాము కదండి, కాబట్టి టూ ఇంచెస్కి మార్క్ చేసేసుకోవాలి. ఇటు ఒక టూ ఇంచెస్, అటు ఒక టూ ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసిన తర్వాత మనం వచ్చేసి chest point three point five అండి. ప్రిన్స్ కట్కి మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి త్రీ పాయింట్ ఫైవ్ పెడుతున్నానండి. ఆ తర్వాత వన్ పాయింట్ ఫైవ్ అండి. చెస్ట్ ఎక్కువ ఉంటే టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని పైన అండి స్ట్రైట్గా త్రీ త్రీ పాయింట్ ఫైవ్ అట్లా పెట్టుకోవచ్చు అండి. చెస్ట్ పాయింట్ వచ్చేసి మనం కింద shape belt కూడా వస్తాయి కాబట్టి ఈ విధంగా మార్కింగ్స్ని కలిపేసుకోవాలి స్ట్రైట్ పెట్టేసుకొని. ఈ విధంగా ప్రిన్స్ కట్ అనేది కర్వ్ తిరిగే దగ్గర ఇట్లా చంకకి డౌన్ అనేది ఉంటుంది కదండి, ఆ కార్నర్ నుంచి ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకొని ఆ లైన్కి గీసేసుకోవాలి. ఇలా ఈ మార్కింగ్ని వన్ ఇంచ్ వచ్చేసి పైన ఇలా పెట్టుకొని ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ కూడా కొంచెం అండి మనకి నీట్గా రావాలంటే ఈ విధంగా కొంచెం లోపల తీసేసి కొంచెం ఇంకా ముడతలేం రాకుండా అండి ఈ విధంగా కొంచెం ఒక పావు ఇంచ్ అండి. ఇక్కడ మనము చూసారా థిక్గా ఉన్నది మన మార్కింగ్ అండి. ఈ విధంగా మనకి కరెక్ట్గా రావాలంటే ఒక పావు ఇంచు మందం ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా మనం ప్రిన్స్ కట్ ఇచ్చేటప్పుడు మనకి క్లాత్ అనేది తక్కువ పడిద్దండి. దానికోసం అన్నట్టు ఒక వన్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమేనండి, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ విధంగా కింద నుంచి ఒక వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసేసుకొని ఈ విధంగా క్రాస్ అనేది ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా మన కిందికి రాకుండా అండి ఒక పావు ఇంచ్ అటు షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది ఈ ప్రాసెస్లో గీసుకుంటే. ఈ విధంగా ఎలాగైతే ఉందో ఆ విధంగా కట్ చేసేసుకోవాలండి. నేను వచ్చేసి ఇది ప్రిన్స్ కట్ అనేది ఇప్పుడే కట్ చేయనండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేస్తాను. ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లాత్ని బట్టి ఒక్కొక్కసారి ఖరాబ్ అయ్యేస్తాను, కొన్ని కొన్ని పికిలిపోతాయండి. ఆ విధంగా నేను ముందే ఈ విధంగా కట్ చేయకుండా మెయిన్ పార్ట్ ఒకేసారి కట్ చేస్తానండి. కుట్టేసినాక ఈ విధంగా ఇంకో టక్ అనేది ఇచ్చుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి బ్లౌజ్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకొని చిన్న చిన్న టక్స్ ఇచ్చుకొని మనము ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసేసుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కప్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా షేప్ బెల్ట్లు తీసేసుకోవాలి సేమ్ అండి, మనం నార్మల్ బ్లౌజ్కి ఎలాగైతే తీస్తామో ఆ విధంగా అండి. ఈ విధంగా మార్కింగ్ త్రీ ఇంచెస్ ఇటు టూ పాయింట్ ఫైవ్ ఈ విధంగా పెట్టేసుకోవాలండి. మనకి ఎంత అయితే కావాలో అంత మెజర్ చేసుకొని ఈ విధంగా తీసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. షేప్ బెల్ట్ లేకుండా కూడా కట్ కుట్టుకోవచ్చండి. ఈ విధంగా నేనైతే షేప్ బెల్ట్ అనేది పెడుతున్నాను. ఈ విధంగా ఇప్పుడు హ్యాండ్కి మనం తగ్గింది కదండి, జాయింట్ అనేది పడుతుంది అని చెప్పాను కదా, ముందే మనం కట్ చేసేటప్పుడే ఈ విధంగా జాయింట్స్ కూడా కట్ చేసేసుకొని అందులో పెట్టేసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా మిగిలినటువంటి క్లాత్ని మనము బ్యాక్ బెల్ట్ అనేది ఇస్తాం కదండి, బ్యాక్ సైడ్ ఈ విధంగా రెడీ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఉక్సులు పట్టి కాజాలు పట్టండి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి మనకి. ఈ విధంగా మెయిన్ క్లాత్ని పెట్టేసుకొని ఫోల్డింగ్ టూ ఫోల్డింగ్ వేసిన తర్వాత సేమ్ మనం బ్లౌజ్ అయితే ఎప్పుడు ఎలాగైతే కట్ చేసామో లైనింగ్ని అదేవిధంగా మెయిన్ క్లాత్ని స్ట్రీమ్ ఎక్స్ట్రా ఏం లేకుండా ఈ విధంగా మార్క్ అనేది వేసేసుకొని కట్ చేసేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని సేమ్ ఎలాగైతే ఉందో అలా పెట్టేసుకొని కొంచెం ఒక పావు ఇంచండి ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఎందుకంటే లైనింగ్ కదా, కొంచెం అటు ఇటు జరిగినా కూడా మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఈ విధంగా పెట్టేసుకొని పైన లేకుండా ఏమన్నా స్కేల్ లాంటిది ఏమన్నా పెట్టేసుకొని ఈ విధంగా ఒక పావు ఇంచు మనం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలండి లైనింగ్ని. ఈ విధంగా లైనింగ్తో పాటు కట్ చేసేస్తే మెయిన్ క్లాత్ అనేది తక్కువ పడే ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ విధంగా main cloth lining cloth cut చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది కదండి. అందుకే ఒకటే వీడియోలో పెడితే వీడియో లెంతీగా అవుతుంది కాబట్టి నేను నెక్స్ట్ వీడియో చేస్తానండి. ఈ విధంగా హ్యాండ్స్ కూడా అంతేనండి, సేమ్ ఫోర్ ఫోల్డింగ్ చేసుకొని క్రాస్ ఏం లేకుండా లైన్ అనేది గీసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎంతైతే ఉందో సేమ్ హ్యాండ్ అలా పెట్టేసుకొని ఒక పావు ఇంచు మందం ఎక్స్ట్రా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా మనకి దీనికి కూడా జాయింట్ అనేది పడుతుందండి. ఈ విధంగా లోపల పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుందండి మనకి. ఆ తర్వాత ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ సేమ్ అండి, ఇది స్ట్రైట్ కట్టే కాబట్టి స్ట్రైట్గానే పెట్టాలండి. ప్రిన్సెస్ కట్లో క్రాస్ కట్ అనేది రాదండి. ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూసారా, సేమ్ ఎలాగైతే ఉందో ఒక పావు ఇంచు మందం ఎక్స్ట్రా అనేది. నెక్ సైడ్ ఏం కట్ చేస్తలేనండి, నెక్ సైడ్ కట్ చేసేస్తే మళ్ళీ ఇబ్బంది అయిద్ది. అవతల సైడే కొంచెం ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. ఈ ప్రాసెస్లో మీరు కట్ చేస్తే తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. చాలా ఈజీగా ఉంటుందండి నేను చూపించబోయేది, ఎవరు చెప్పరండి ఇలాంటి. ఈ విధంగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా ఇది కుట్టేటప్పుడు చూపిస్తాను. ఇలా షేప్ బెల్ట్లో మెయిన్ క్లాత్లో ఒరిజినల్ క్లాత్ ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకొని లైనింగ్ క్లాత్స్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇబ్బంది ఉండదండి, ఈజీగా అయిపోద్ది. ఈ విధంగా షేప్ బెల్ట్లు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాను. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఇలా బాయ్ ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.